Janasena అధినేత పవన్ కళ్యాణ్ పై Bhimavaram M L A Grandhi Srinivas fire అయ్యారు. పవన్ ను ఎర్రగడ్డలోని పిచ్చాసుపత్రిలో చూపించాలన్నారు. పవన్ మతి స్థిమితం లేకుండా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. తాను రౌడీనైతే తనపై ఒక్క క్రిమినల్ కేసైనా ఉందా అని ఆయన నిలదీశారు. స్థానికంగా ఉన్న తనను తరిమి కొట్టాలని పవన్ కళ్యాణ్ అంటున్నారని, కానీ భీమవరం నుంచి రెండు వేల పంతొమ్మిదిలోనే పవన్ కళ్యాణ్ ను తరిమేశారని అన్నారు. పవన్ కు కావాలంటే తనకున్న తొమ్మిది ఎకరాల్లో ఒక ఎకరం రాసి ఇస్తానని గ్రంథి శ్రీనివాస్ అన్నారు. ఇక అంజిబాబు ఊసరవెల్లలా పార్టీలు మారుతున్నారని విమర్శించారు.
ఆ పార్టీ నాయకులను ఉద్దేశించి మాట్లాడుతూ ఒక గ్రంథి శ్రీనివాస్ రౌడీ అని, గోండా అని, లేదంటే భీమవరం నుంచి తరిమి కొట్టేయాలని చెప్పి ఆయన మాట్లాడింది చూస్తే కనుక నాకు ఆశ్చర్యం వేసింది. చాలా చిత్రంగా ఉంది ఆయన వ్యవహార శైలి కానీ ఆయన మానసిక స్థితి కానీ చూస్తూ ఉంటే కనుక చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక గోండా అని, రౌడీ అని, అలాగే భీమవరం ఎమ్మెల్యే గోండా అని, రౌడీ అని, జగన్ గారిని అలాగే నన్ను ఈ విమర్శించడం చూస్తూ ఉంటే కనుక చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇక జగన్మోహన్ రెడ్డి గారి మీద అయితే కనుక ఇంకా ఫస్ట్ నుంచి చూస్తున్నాం, ఆయన మీద ఎందుకో మరి ఆయనకి అంత ఈర్ష్య, ద్వేషం.